రద్దు ప్రకారం మరతలన్నీ అప్పగించేసానమ్మ గారు అప్పగించేసావు కానీ అందులో ఎన్ని చించుకొచ్చా కూడా లెక్క చెప్పు లేదమ్మ గారు అవన్నీ నేను చెప్పాను ఏమిట్రా ఇది డాక్టర్ మనోహర్ ఎల్ఎంపి మంచి చూసి ఆ చాల ముచ్చటగా ఉన్నాయి రోగాలన్నీ కుదురుతున్నాను మందులన్నీ ఇందులో ఉన్నాయి అందులో మీ గూడా మందు ఉందా అండి మీకు కూడా ఉందా పెట్టే అయ్యో అయ్యో ఎక్కడ రావద్దుందమ్మా రోగులు రాలంకప్ప అబ్బాయి గోతు తెచ్చాడా లేదు వైద్యం కోసం రోగులంతా ఎలా బారులు తీరు వస్తున్నారా చూడు వచ్చారా వెరీ గుడ్ గుడ్ మమ్మీ చూసేవాచ్ ఫస్ట్ కేసు బాగా అర్థం చేసుకో వీడు కళ్ళు తీసి వాడికి వేస్తాను వాడు కాలు తీసి వీడికి వేస్తాను నలుగురు ఒకటి వాళ్ళని తిరగొట్టి ఇద్దరు మంచి మనుషులు చేస్తాను మిచ్చు పెడతానంటే వచ్చా కానీ చావన్న చోట్లేక ఇక్కడికి వచ్చేవాటాయా అవును రా నా వైద్యాన్ని తట్టుకుంటేనే బిచ్చావా లేకపోతే మోక్షం అయ్యా మీ క్రమానికి వద్దాండో మీకు వద్ద వస్తాం బాబు కన్ను కాళ్ళు వద్దులండి అమ్మగారు ఈ లోకంలో కుంటోళ్ళకి గుడ్డోళ్ళకి పుణ్యానికి అయినా కాస్త ముష్టి అన్ని అవయవాలు చక్కగా ఉన్న వాళ్ళని అడుక్కోనివారండి పని చేసుకోమంటారు పని దొరికే తిరిగి మా ప్రాణాలు అయిపోతాయి ఏదో మమ్మల్ని ఇట్లా బతుకనే వస్తాం బ్రెయిన్ ఎక్స్ నా వైద్యానికి తట్టుకోపోతే ఇంకే పోతారు వీళ్ళు అదృష్ట కొని చిన్న ఇంజక్షన్ అయ్యో బాబు వెళ్ళాం పిల్లలు కలవండి బాబు లేక ఇంత లాభపడ్డ మనిషిని ఇంత చిన్న సూతికి భయపడతాయి మీకేం పర్వాలేదు బాబు చచ్చేది నేనేగా చాలాకప్ప ఒకవేళ చచ్చేవనుకో నేను వైద్య మానేస్తాను బాబా బాబు అదేదో ఇప్పుడే మానేకపా నువ్వు చవాలని నేను దేహాలని మరం వచ్చేసి దేశాన్ని బలంగా చేస్తామంటే అందరూ పారిపోతారే ఏం చేస్తాం దేశం కర్మ దేశం కర్మ కాదురా ఇదంతా నా కర్మ లోపలి చాలా చిత్రంగా ఉంది ఏం జరిగింది మన అబ్బాయికి డాక్టర్ పిచ్చి మరీ ముదిరిపోతా ఉంది అడ్డమైన వాడిని మందులు కంటూ ఇంట్లో తోలుకొస్తున్నాడు నీకు తెలిసి వచ్చినందుకు మీరే వెనసలేదు నేను లక్ష్మీపతి ఎంత కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ వారి కూతురు అసలు విషయం చెప్పు అబ్బాయికి తొందరలో పెళ్లి చేస్తేనే కానీ పిచ్చి కుదరదు కనుక పెళ్లి కూతురుని చూడాలంటావు మీరు మొహం పట్టాభిహార అమ్మాయిని మా నాన్న ఎప్పుడో నిశ్చయం చేసిపోయారు మరి ఇంకే పట్టాభిని పిలిచి పెళ్లి చూపులకు వస్తున్నాను కబుర్ చేయండి అలాగే ఇదిగో నేను అన్ని విషయాలు ఊటిలోనే మాట్లాడేశాను కానీ మీరే మాట్లాడకండి మరి అది కూడా నువ్వే చెప్తే బా మగవాన్ని మగవాన్ అంటా పదపయ్యా అందుకని ఆ చివరి మాట ఏదో మగవాడి చేత అని అయితే నువ్వు ఆడదాని సరే గాని ముందా పని చూడండి డు ఈ మధ్య కుక్కలు కూడా ఆపరేట్ చేస్తున్నారట అవును మమ్మీ గారు పడింది మీరు ఏది చూడలేదు మమ్మీ వెళ్ళి కూతురు ఎక్కడ డార్లింగ్ భోజనకి నువ్వు పాతకాలపు దానివి వాళ్ళు కొత్త కాలపు వాళ్ళు వాళ్ళు ఏమన్నా నువ్వు సరే అంటూ తలువు నువ్వు కాదన్నావా వాళ్ళు ఈ సంబంధం కాదంటారు నేను మళ్ళా ఊళ్ళ మీద పడాలి తప్పుతుందా మరి ఆడపిల్లల తండ్రికి లేదమ్మా పాట పాడమ్మా ఇప్పుడు పాటలందుకు నాలుగు రూపాయలు పడేస్తే కావాల్సిన గ్రామ పండుగ కార్లు ఇప్పుడు ఆరోగ్యం ఇంపార్టెంట్ ఆరోగ్యం